రేపు నీ మాట రావాలి అక్కడ మరి. ఓం ఏన కర్మాణ్యపసో మనీషినో యజ్ఞే కృణ్వంతి విదదేషు ధీరాః యత పూర్వమీక్షమంతర్జానాం తన్మే మనః శివ సంకల్పమస్తు. ఓం చెప్పండి. ఓం యత్ ప్రజ్ఞానముత చేతో ధృతిచ్చ యజ్యోతి రంతరమృతం ప్రజాసు యస్మాన్ ఋతే కిం చన కర్మ క్రియతే తన్మే మనః శివ సంకల్పమస్తు. ఓం ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతేన మమృతేన సర్వం ఏన యజ్ఞస్థాయతే సప్తహోత తన్మే మనః శివ సంకల్పమస్తు. ఓం యస్మిన్ రుచః సామయజూంషి యస్మిన్ ప్రతిష్ఠిత రతనాభవివారాః యస్మిన్ చిత్తం సర్వమోతాం ప్రజానాం తన్మే మనః శివ సంకల్పమస్తు. మీ అందరికీ వేదము నేర్పించడం కోసము, యోగ నేర్పించడం కోసం భగవంతుడు అక్కడి నుంచి ఇక్కడ పంపించిండు. అర్థమైంది? ఎందుకు పంపించిండంటే ఎక్కడిదో రుణానుబంధం ఉంది ఉంది కాబట్టి పంపించిండు. పంపించిన తర్వాత చెప్పడం నా ధర్మం, వినియోగించుకోవడము వారి యొక్క క్రియ, అంతే కదా. చెప్పడానికి వచ్చిండు, మరి చెప్పింది చేసుకుని పోతే మనకు లాభము, మన కుటుంబానికి లాభం, మన పిల్లలకు లాభం, అందరి లాభం. అందరు వేదం నేర్చుకోవాలి, అందరు యజ్ఞం చేసేది నేర్చుకోవాలి, అందరూ యోగా నేర్చుకోవాలి, అందరు నేర్చుకోవాలి. నేర్చుకో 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 రేపు ఇతరులతో నేర్పిస్తారు, ఇతరులతో చేయిస్తారు. ఆ స్థాయికి ఎదగాలి. ఒకరికి పరిమితం కాదు వేదం. భగవంతుడు ఎవరికి వేదం ఒకరికి పరిమితం కాదు. అటువంటి స్థితి పొందాలి. దానికోసం ప్రయత్నం చేయాలి. వారంలో ఒక రోజు ఎట్లా పోతుంది, పొరపాటు రెండు రోజులు పోతుంది. కానీ మనం ప్రయత్నం చేస్తే మూడు రోజుల్లో వెళ్తాం. వారంలో మూడు రోజుల్లో వెళ్తాం, నాలుగు రోజులు వెళ్తాం. ఎంత సమయం దొరుకుతుంది అంత. అరగంట దొరికింది ఇవాళ అరగంట వెళ్ళాలి. పావు గంట దొరికింది పావు గంట వెళ్ళాలి. ఏమైతుంది? పావు గంటలో ముప్పై ఆసనాలు చేయొచ్చు. పావు గంటలో ముప్పై ఆసనాలు చేయొచ్చు. అంత శక్తి సంపాదించుకోవచ్చు. ప్రాణాయామ శక్తి సంపాదించుకోవచ్చు. నీరసం, బద్ధకం అన్నీ పోతాయి. మన దగ్గరికి రావు. ఎక్కడి నుంచి వచ్చినా అక్కడికి పోతాయి. ఎక్కడికి పోతాయి ఇవి? ఎక్కడి నుంచి వచ్చినాయో అక్కడికి వెళ్తాయి. చెప్తూ చూడండి. ఓం సుచారతీరశ్వాన్నివాయన్ మనుష్యానే నియతే భీషుభిర్వాజిన ఇవ హృత్ప్రతిష్టం ఏజిరం జవిష్టం తన్మే మనః శివ సంకల్పమస్తు. ఓం సనః పవస్వ శంగవే శం జనాయ శమర్వతే శం రాజానోషధీభ్యః ఓం అభయం మిత్రాద ఓం అభయం నాకంతరిక్షమభయం ధ్యావా పృథివీ ఉభే ఇమే అభయం పశ్చాదభయం పురస్తా దుత్తర దదర దభయం నో అస్తు. చెప్పండి. ఓం అభయం మిత్ర దభయం మమిత్ర దభయం జ్ఞాత దభయం పరోక్షాత్ అభయం నక్త మభయం దివానః సర్వ ఆశ మమ మిత్రం భవంతు.
అభయం మిత్ర దభయం మిత్ర భయం జ్ఞాత దభయం పరోక్ష అభయం నక్త మభయం దివాన సర్వ ఆశ మమ మిత్రం
ఓ పరమేశ్వర,
పరమేశ్వర,
మాకు అందరికీ పగలు రాత్రి తెలిసిన వారి నుండి కానీ
అందరి పగలు రాత్రి తెలిసిన వారి నుండి కానీ
తెలియని వారి నుండి కానీ
తెలియని వారి నుండి కానీ
విష జంతువుల వల్ల కానీ శత్రువుల నుండి శత్రువుల నుండి కానీ మిత్రుల నుండి కానీ నిరంతరము నిత్యము మాకు భయము కలగకుండుగాక.
విష జంతువుల వల్ల కానీ శత్రువుల నుండి కానీ మిత్రుల నుండి కానీ నిరంతరము నిత్యము మాకు కలగకుండుగాక.
మేమెప్పుడు కూడా నిర్భయులమై జీవింతుముగాక.
నిర్భయం జీవింతుముగాక.
ఓం శతం జీవా శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్ శతం తా ఇంద్రో బ్రువ శతమాయుష అవిష అరిషమనం. ఓం పరమేశ్వర కృపా కటాక్షాభిసిద్ధిరస్తు.